హరే కృష్ణ. మనలోని అహంకారాన్ని పూర్తిగా తొలగించుకోవడానికి 4 యోగాలు ఉన్నాయండి. ఒకటి రాజయోగము, భక్తి యోగము, కర్మయోగము, జ్ఞానయోగము. జ్ఞానయోగంలో మనం అవలంబించేటువంటి సాధన ఏంటంటే, ప్రపంచం మొత్తం భగవంతుడిదే కాబట్టి దైవంతో ఆచాదించి చూడటం, నేను నువ్వు, నువ్వు నేను అనే అజ్ఞానం అని అంటారు. నేను నాది అజ్ఞానం, నువ్వు నేను, నువ్వు ఉన్నంతకాలం నేను ఉంటాను, నేను ఉంటే నువ్వు ఉంటావు, నువ్వు నేనే సమస్య, నువ్వు లేదు నేను లేదు, ఉన్నదంతా ఒకటే, ఒకే భగవంతుడు అందరి చేత ప్రకటితం అవుతున్నాడు అని ఎప్పుడైతే మనకి అందరి ద్వారా ప్రకటితం అవుతున్నాడు అనే సృష్టి మొత్తాన్ని కూడా భగవంతుడితో ఆచ్ఛాదించగలిగితే మనకి శత్రువు ఎవరు? మనకి ఎవరు ప్రేమింపదగ్గని వాళ్ళు కాదు, అందరూ ప్రేమింపదగ్గ వ్యక్తులే అవుతారు. అప్పుడు అందరిలో ఒకే దైవం, నాలో ఏదైతే దైవం ప్రకటితం అవుతుందో ఆ వ్యక్తిలో కూడా అదే దైవం ప్రకటితం అవుతుంది. జ్ఞానయోగం గురించి మాట్లాడుకునేటప్పుడు ఈ విధంగా మనం భగవంతుడితో ఆదించమంటారు. ప్రపంచాన్ని ఎలా చూడాలో మనం తెలుసుకోవాలి. ఆ విధంగా చూడటం గనక మొదలు పెడితే ముందు మనకు ఓన్లీ ఇంటలెక్చువల్ ఐడియా ఉంటుంది. ఏంటంటే నువ్వు వేరు నేను వేరు అని భావం మనకు బాగా గట్టిగా దృఢపడి ఉంది. కాబట్టి వెంటనే ఇతరులలో దైవం చూడాలన్న కొంత ప్రయత్నము, కొంత సాధన అవసరం అవుతుంది. కానీ ప్రతిరోజు మన మనసుకి గుర్తు చేయడం ద్వారా నువ్వు ఎవరైతే చూస్తున్నావో వాళ్ళందరూ భగవంతుని స్వరూపాలు అని నిరంతరం చెప్పడం ద్వారా కాలాంతరంలో భగవంతుని చూడటమే అలవాటు అవుతుంది. ఇప్పుడు వ్యక్తిని చూడటం, మన మనిషిని చూడటం, తద్వారా మనకి వికారాలు, ద్వంద్వాలతో కూడుకున్నటువంటి వికారాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ తొలగిపోతాయి. ఎప్పుడైతే ద్వంద్వాలు నశిస్తాయో మనోరహితమైనటువంటి స్థితి, ముక్తి, మోక్షం మనకి కలుగుతుంది. ఇదొక రకమైన సాధన జ్ఞానయోగ మార్గంలో. అలానే నేతి నేతి, నేను కాదు, నా శరీరం కాదు, నేను మనస్సుని కాదు అని నిరంతరం జపించడం ద్వారా ఆ ఆత్మచైతన్యం అనేటువంటి జాగృతం అవ్వడానికి అవకాశం ఉంటుంది. భక్తి యోగం గురించి చెప్పుకున్నాం. భగవంతుని శరణాగతి వెళ్ళటం, భగవంతుని నామాన్ని జపించడం భక్తి యోగంలో భాగం అవుతుంది. కర్మయోగం చేసేటప్పుడు నిరంతరం కర్మల్లో ఉన్నాం. మనం ఏ విధంగా కర్మలు చేయాలి? నేను భగవంతుని చేతిలో పరికరాన్ని, నేను కర్తను కాదు.
నేను చేసే పనులు చేస్తూనే ఉండాలి. ఆ పని కూడా భగవంతుడే ఇచ్చినట్లు భావించాలి. అలా లేనప్పుడు భగవంతుడు పని చేసిన తర్వాత ఆ పని ద్వారా మనకి ఏదైతే ఫలం రాబోతుందో ఆ ఫలాన్ని కూడా భగవంతుడికి అర్పించడం నేర్చుకోవాలి. ఫలాన్ని భగవత్ అర్పితం చేస్తూ ఉండాలి. కర్మ చేసేటప్పుడు భగవంతుని చేతిలో ఉపకరణంగా భావించాలి. కర్మ చేసిన తర్వాత ఆ ఫలం వచ్చినప్పుడు ఆ ఫలాన్ని కూడా భగవంతునికి సమర్పించడం నేర్చుకోవాలి. కర్మఫలాపేక్ష లేకుండా చేయడం నేర్చుకోవాలి. ఆ కర్తృత్వ భావనను తొలగించుకోవడం ద్వారా కూడా మనం ఆత్మ సాక్షాత్కారం పొందడానికి అవకాశం ఉంటుంది. మనసు పరిశుద్ధిని పొందుతుంది. అదేవిధంగా రాజయోగ మార్గాన్ని అవలంబించినప్పుడు ఏ విధంగా అది మన మనసును నిర్మూలించడానికి ఉపయోగపడుతుంది అంటే, మనసు ప్రాణ ఈ రెండు కలిసి ఉన్నాయి. అది అష్టాంగ మార్గంలో చివరి స్థితి సమాధి స్థితి అనే నిర్వాణం కైవల్యం అయితే దానికి ముందు యమ నియమాలు ఇవన్నీ ఆచరించాల్సి ఉంటుంది. ప్రాణాయామం ద్వారా మనసును నిగ్రహించి ప్రాణ మనస్సు రెండు కలిసి ఉంటాయి, రెండింటికి సంబంధం ఉంది. కాబట్టి ప్రాణాన్ని నిగ్రహించడం ద్వారా మనస్సును నిగ్రహించవచ్చు. అయితే ఈ యుగానికి అది సాధనా మార్గం కాదని తెలుసు. మనం ప్రాణాయామం చేయవచ్చు, కానీ పూర్తిగా మనసును నిగ్రహించి సమాధి స్థితిని పొందాలంటే గురువు గారి దగ్గర మనం సాధన చేయాలి. అది మనకు ఆలంబీయమైన ఆచరణీయమైనటువంటి మార్గం కాదు ఈ యుగానికి. భగవంతుడి నామాన్ని జపించడం, ఆయన చేతిలో ఉపకరణాన్ని భావించుకోవడం, కొంతవరకు కర్మయోగము, జ్ఞానయోగాన్ని కూడా మనం అవలంబించాలి, అనుష్ఠించాలి. చూసేటప్పుడు అందరినీ కూడా దైవ స్వరూపులుగా చూడటం, నేను శరీరాన్ని కాదు, నేను మనసుని కాదు అని నిరంతరం చెప్పుకోవడం ద్వారా మనస్సు అనువంటిది మనకి నిగ్రహంలోకి వస్తుంది. ఎందుకంటే ఈ సాధనల ద్వారా సత్వగుణం వృద్ధి చెంది, సత్వగుణం వృద్ధి చెందినప్పుడు మనం మనసును తేలికగా నిగ్రహించుకోగలుగుతాం. సమాధి స్థితి రాకపోయినా, కైవల్యం రాకపోయినా కనీసం సాత్విక అహంకారంగా మన అహంకారం పరిణితి చెందింది. కాబట్టి మన మనస్సు, మన ఆలోచనలు మన నిగ్రహంలో ఉంటాయి. అదేవిధంగా మనసుకి మనం చెప్పేటువంటి ఈ రోజుల్లో అతి సులువుగా సులభంగా అందరికీ అర్థమయ్యేటువంటి నిర్వచనం, మనస్సు అంటే ఆలోచనల సమూహం అందరికీ తెలుసు. ఆలోచనలు, మనస్సు అంటేనే ఆలోచనలు. ఆలోచనలు కొన్ని సకారాత్మకమైనటువంటి ఆలోచనలు ఉన్నాయి, కొన్ని నకారాత్మకమైనటువంటి ఆలోచనలు ఉన్నాయి. సాత్వికమైనటువంటి ఆలోచనలు ఉన్నాయి, సానుకూల ఆలోచనలు, ప్రతికూల ఆలోచనలు. కాబట్టి ప్రతికూల ఆలోచనలు తగ్గించుకొని సానుకూల ఆలోచనలు పెంపొందించుకుంటూ పోవాలి.
ఒక ప్రతికూల ఆలోచన వచ్చిందంటే వెంటనే దాన్ని పక్కన పెట్టేసి సకారాత్మకమైనటువంటి ఆలోచన పెంపొందించుకోవాలి. వాటిని నిరంతరం పెంపొందించుకోవడం ద్వారా మనసు పరిశుద్ధతను అందుతుంది. పవిత్రీకరించబడిన మనస్సులో ఎక్కువగా ఈ సాత్విక భావాలు, సకారాత్మక భావాలు, సానుకూల భావాలు ఉంటాయో ఆ మనసును నిగ్రహించడం తేలిక అవుతుంది. ఒక నిరంతర ప్రక్రియలో సాధన చేస్తూ చేస్తూ పోతూ ఉంటే ఒక స్థాయికి వచ్చిన తర్వాత ఇంకా మన మనసులో నకారాత్మక భావాలు ఏవీ రాకోకుండా కేవలం సకారాత్మక భావాలు మాత్రమే ఉత్పన్నం అవుతూ ఉంటాయి. ఏ మనసులో ఎక్కువగా సకారాత్మక భావాలు ఉంటే ఆ మనసు సాత్విక మనస్సు అని చెప్పవచ్చు. ఆ మనస్సు ఆ వ్యక్తి యొక్క నిగ్రహంలో ఉంటుంది. ఆ మనస్సు నిజంగా ఆయన ఆధీనంలో ఉంటుంది. ఆ వ్యక్తి శాంతిని, ఈ ప్రపంచంలో శాంతిని అనుభవించగలుగుతాడు. తర్వాత ముక్తిని పొందుతాడు. ఎందుకంటే ఆ సాత్విక మనస్సుతో కనుక భగవంతుణ్ణి ఆరాధిస్తే, ఉపాసిస్తే, భగవంతుని నామాన్ని జపిస్తూ మనం దేహత్యాగం చేయగలిగితే అంతిమ సమయం సమీపించినప్పుడు మనం భగవంతుడిలో లీనమవుతాం. లీనమైపోయినా కనీసం మనకు ఉత్తమ కథలు కలుగుతాయి. ఇంకా సాత్విక జన్మ వస్తుంది. సత్వగుణంతో కూడినటువంటి మనసుని మనం ఇచ్చే జన్మలో, వచ్చే జన్మలో తీసుకుపోతాం. కాబట్టి మన సాధనా ప్రక్రియ అలా కొనసాగుతూ కొన్ని జన్మల తర్వాత మనకి ముక్తి రావడానికి అవకాశం ఉంటుంది. హరే కృష్ణ.